So hi guys, welcome and welcome to Vishal Idea Pitch YouTube channel. So Pushpa two cinema Dangal record కలెక్షన్ని దాటిందా లేదా అనేది చాలామందికి అయితే బిగ్గెస్ట్ డౌట్ అని చెప్పుకోవచ్చు. లాక్డౌన్ వరకు పుష్ప టూ కలెక్షన్ చూసి చాలామంది అయితే ఫిక్స్ అయ్యారు రెండు వేల కోట్లు కొట్టిందని. ఇంకా కొంతమందికి తెలుసు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటి కోట్ల గ్రాస్ కొట్టిందని. అది రియల్ కలెక్షనా, ఫేక్ కలెక్షనా, అలానే పుష్ప టూ సినిమా దంగల్ కలెక్షన్ని దాటిందా లేదా అనేది క్లారిటీతో ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. ఇండియాలో మన పుష్ప టూ వచ్చేసరికి పదిహేను వందల నలభై రెండు కోట్ల గ్రాస్ అయితే కలెక్ట్ చేసిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసరికి పుష్ప అని చెప్పుకోవచ్చు. అలా టోటల్గా వరల్డ్ వైడ్గా చెప్పేస్తా, పద్దెనిమిది వందల డెబ్బై కోటి కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ రియల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. షేర్ చూసుకుంటే ఎనిమిది వందల నలభై రెండు కోట్ల షేర్. అలా షేర్ ప్రకారంగా, గ్రాస్ ప్రకారంగా బాహుబలి టూ సినిమాని దాటింది. కానీ మన దంగల్ కలెక్షన్ అయితే దాటలేకపోయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక కొంచెం కలెక్ట్ చేసి ఉంటే ఈజీగా దాటి ఉండేది. కానీ ఇండియా ఓవర్సీస్ వైపు చూస్తే ఈజీగా మన దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. కానీ జపాన్, చైనా ఇంకా వేరే కంట్రీస్లో రిలీజ్ అయి ఉంటే ఈ సినిమా పక్కా చెప్తున్నా కదా దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ అయి ఉండేది. కానీ ఎప్పుడు రిలీజ్ చేస్తారో చూడాలి. ప్రజెంట్ అయితే ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ వచ్చేసరికి పుష్పనే. ఇండియా ఓవర్సీస్ వైపు చూసుకున్న పుష్ప టూనే టాప్ ప్లేస్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా ప్రజెంట్ అయితే వరల్డ్ వైడ్గా చూసుకుంటే దాటలేకపోయింది మన పుష్ప టూ దంగల్ని. ఒకవేళ రిలీజ్ చేస్తే ఈజీగా దాటే ఛాన్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అలా మన పుష్ప టూ సినిమా వచ్చేసరికి బాహుబలి టూ సినిమా రికార్డ్ని బ్రేక్ చేసిన దంగల్ రికార్డ్ని అయితే మిస్ చేసిందని చెప్పుకోవచ్చు. సో ఇది దంగల్ వచ్చేసరికి రెండు వేల మూడు వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది సో ఫ్యూచర్లో దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే హీరో ఎవరు, దంగల్ సినిమా రికార్డ్ని బ్రేక్ చేసే ఆ మూవీ ఏంటి అనేది మీ జెన్యున్ హానెస్ట్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీ క్లారిటీగా అప్డేట్ వచ్చింది అనుకుంటున్నా, పుష్ప టూ ఏ రికార్డ్ని బ్రేక్ చేసింది, ఏ రికార్డ్ని బ్రేక్ చేయలేదో. సో ఇది వీడియో భయ్యా. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది జెన్యున్గా హానెస్ట్గా అయితే కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.